Hi friends, welcome back to Sri Sowmya Sarees. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈరోజు మనం హై ఫ్యాన్సీ శారీస్తో అయితే వచ్చామండి. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. ఇది ఫస్ట్ కలర్ డార్క్ మంచి నావీ బ్లూ కలర్కి రెడ్ కలర్తో బార్డర్ వచ్చిందండి. ఈ క్లాత్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. అలాగే మనకి జూట్లా మెత్తగా ఉంది, అలాగే జార్జెట్లా షైనీగా ఉంది. మొత్తం శారీ అంతా కూడా మనకి మంచి షైనింగ్తో బార్డర్ కూడా చాలా డిఫరెంట్గా షిబోరి ప్యాటర్న్లో వచ్చిందనమాట. చిన్న బార్డర్ వచ్చింది, మళ్ళీ గోల్డ్ బార్డర్ అనేది దీనికి బాగా హైలైట్ అయిందండి. శారీ అంతా కూడా మనకి వీవింగ్ బుటా అయితే వచ్చింది. బార్డర్ కూడా మనకి పైన చిన్న బార్డర్ వచ్చింది గోల్డ్ కలర్ గోల్డ్ కలర్తో. అదే మనకి కింద అయితే టెన్ ఇంచ్ బార్డర్ వచ్చిందండి. శారీ అంతా కూడా మనకి బ్లూ కలర్ దాని మీద గోల్డ్ కలర్తో వీవింగ్ వచ్చింది. మొత్తం శారీ అంతా ఓవరాల్గా వచ్చిందండి బుటీ అయితే. అంతా లైట్ వెయిట్ అండి. హై ఫ్యాన్సీ శారీస్ శ్రావణ మాసంలో మనకి పెళ్ళిళ్ళు కట్టుకోవడానికి అయితే ఇది పట్టు చీరను మించి ఉంటుందండి. ప్లెయిన్ మనకి నీట్గా చాలా అఫీషియల్గా ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చాడు. అలాగే మనకి పళ్ళులో అయితే రెడ్ కలర్తో ఇలా బుటా అనేది కంటిన్యూ ఉందండి. చాలా ఎక్సలెంట్గా ఉంది. మంచి క్వాలిటీ శారీస్ అండి. సో ఎవ్వరూ మిస్ అవ్వద్దు. మీరు నా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. One thousand two thousand views అయితే వస్తున్నాయి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అప్పుడు చూడండి. సో మనం నెక్స్ట్ శారీ చూద్దాం. ఇదండి నెక్స్ట్ శారీ, నెక్స్ట్ కలర్ అండి. ఇది వీడియోలో కొంచెం లైట్ పింక్ పడుతుంది మనకి, కానీ డైరెక్ట్గా చూస్తే ఇది మంచి డార్క్ పింక్ కలర్ అండి. అలాగే దానికి ప్యారెట్ గ్రీన్ కలర్ బార్డర్ అనేది వచ్చిందనమాట అండి. చాలా శారీ అయితే మంచి షైనీ లుక్ ఉందండి. పట్టు చీర కూడా సరిపోదండి, అంత బాగుంది శారీ అయితే. మనకి ఇందాటి లాస్ట్ రెడ్ బ్లూ శారీకు మనకి బ్లౌజ్ అనేది ప్లెయిన్ ఇచ్చాడండి. కానీ ఈ శారీకి మనకి మనం చూసేది బ్లౌజ్ అనమాట, బుటా వచ్చిందండి. పళ్ళు కూడా గ్రీన్ కలర్లోనే ఉంది మనకి సేమ్. సో రెండు టూ శారీసే ఉన్నాయండి. మంచి హై ఫ్యాన్సీ శారీస్ అండి. సో ఎవరు మిస్ కావద్దు. శ్రావణ మాసం పెళ్ళిళ్ళకి కానీ లేకపోతే శ్రావణ మాసం పూజకు కానీ ఎవరికైనా పెట్టడానికి కానీ ఈ శారీ అనేది ఎక్సలెంట్గా ఉందండి. క్లాత్ మాత్రం అసలు చాలా డీసెంట్ అండ్ డిగ్నిఫైడ్ లుక్ ఉందండి ఈ శారీకి. సో ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ ఉంటుంది శ్రీ సౌమ్య శారీస్లో. మీరు కనుక దీని కాస్ట్ కావాలంటే ప్లీజ్ మీకు పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి నాకు వాట్సాప్ చేయండి. లాస్ట్ అండ్ ఫైనల్ చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ అయితే మీకు శారీ కనుక నచ్చితే ఒక లైక్ అయితే నాకు ఇచ్చేయండి. Thank you for watching Sri Sowmya Sarees.